హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఇంకా కేవలము 35 డేస్ సమయం మాత్రమే ఉంది. సో ఇప్పుడు ఎగ్జామ్స్ కి ఇచ్చినటువంటి అఫీషియల్ గా ఇచ్చినటువంటి ఎగ్జామ్ డేట్స్ బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే ఇంకా కేవలం 35 డేస్ సమయం మాత్రమే ఉంది. మరి ఈ 35 డేస్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి? I mean preparation కొనసాగించే వాళ్ళు ఏ విధంగా ప్రణాళిక వేసుకొని చదువుకోవాలి, ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఏ విధంగా చదవాలి, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, చిన్న మోటివేషన్ వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము డిస్క్రిప్షన్ లో. ఫ్రీ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మీకు ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఉంది, యాడ్ అవ్వగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మీకు 35 డేస్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనేది కూడా క్లియర్ గా ఒక ప్రిపరేషన్ ప్లానింగ్ తో స్పష్టంగా చెప్తా. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. ప్రెసెంట్ మనమైతే ఎస్జిటి బేస్ చేసుకొని మొత్తం మీద 15 రివిజన్ ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్స్, అదే విధంగా 5 గ్రాండ్ టెస్ట్లు బేస్ చేసుకొని రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం మీద కేవలం 300 రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. కంప్లీట్ గా ఎస్జిటి మొత్తం సిలబస్ బేస్ చేసుకొని మీకు ఆ ప్రిపరేషన్ ప్లానింగ్ కూడా మీకు నిన్నటి వీడియోలో అప్లోడ్ చేసాం. కావాలంటే ఒకసారి మీరు ఆ వీడియో కూడా అబ్జర్వ్ చేయగలరు. మొత్తం 15 రివిజన్ ఎగ్జామ్స్, అదే విధంగా 5 గ్రాండ్ టెస్ట్లు మొత్తం కలిపి కేవలము 300 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఎవరికైనా బిల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి గ్రాండ్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272 నా నెంబర్ సేవ్ చేసుకోండి. M.V.R Nandyala. కేవలము 300 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ ఫ్రెండ్స్. 30 అనగా రేపే కదా, సో రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అదే విధంగా మొత్తము ఎస్జిటి పరంగా ఈ 35 డేస్ ప్లానింగ్ ఏ విధంగా వేసుకోవాలో కూడా మీకు ఇక్కడ క్లియర్ గా అయితే చెప్తున్నా. సో మొత్తము ఏదైతే సిలబస్ ఉంటుందో ఆ సిలబస్ ని ఒక షెడ్యూల్ వేసుకోండి. డైలీ మనమైతే క్లియర్ గా ఒక 2 డేస్ బ్యాక్ వీడియో అప్లోడ్ చేశాను. ఇది మీకు దీని కంటిన్యూషన్ లో ఇస్తే కావాలంటే చెక్ చేసుకోండి. దీని కంటిన్యూషన్ లో మీకు చివర్లో ఆ షెడ్యూల్ కూడా ఇస్తా, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. బ్యాచ్ అయితే రేపటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. మొత్తము డే బై డే ప్రాసెస్ అనమాట. మీకు 30th/4/2024 అనగా రేపు డే 1 షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డే 1 షెడ్యూల్ రివిజన్ టెస్ట్ మాత్రము ప్రతి ఎగ్జాము 100 మార్క్స్ కండక్ట్ చేస్తాము. అది కూడా ఆన్లైన్ పరంగా మీకు ఒక పాస్కోడ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకి గ్రూప్ లో యాక్టివేట్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. సో ఆ ఐడి నెంబర్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ప్రతి రివిజన్ ఎగ్జామ్ అయితే మాత్రము 100 మార్క్స్ ఉంటుంది. గ్రాండ్ టెస్ట్ అయితే మాత్రం మీకు మొత్తం డిఎస్సి క్వశ్చన్ పేపర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీకు పీడిఎఫ్ రూపంలో, అంటే మెయిన్ ఎగ్జామ్ ఏ విధంగా అయితే ఉంటుందో మీకు అది క్లియర్ గా 160 బిట్స్ 100 మార్క్స్ బేస్ చేసుకొని మీకు 5 గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది సేమ్ ఫీజులోకి అనమాట. ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే, సో మనము డే 1 రేపు షెడ్యూల్ ఇస్తాము, అంటే డే 1 కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఇస్తాము. ఆ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో మీరు ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ డే అనగా మే 1st మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా రివిజన్ చేసుకోవడము, ఈ సమయంలో మీకు కావాల్సింది రివిజన్. మన షెడ్యూల్ చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. సో వీడియో మీ కంటిన్యూషన్ లో షెడ్యూల్ ఇచ్చాము, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఆ షెడ్యూల్ చూస్తే మీకు మొత్తం ఈ 35 డేస్ యొక్క ప్లానింగ్ ఏ విధంగా వేసుకోవాలో చాలా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. 15 రివిజన్ టెస్ట్లు, సో 2 రోజులకు అంటే ఒక రోజు షెడ్యూల్ ఒక రోజు ఎగ్జామ్ కాబట్టి మొత్తం మీద ప్రతి రివిజన్ ఎగ్జామ్ కి మనము 2 డేస్ తీసుకున్నాం. సిలబస్ కూడా చాలా హెవీగా ఇచ్చాము. అంటే ఆ 15 డేస్ 15 రివిజన్ టెస్ట్ల కల్లా మీకు ఎస్జిటి కంప్లీట్ గా సిలబస్ అనేది క్లోజ్ అవుతుంది. సో 15 2s 30 days అంటే మొత్తం మీద రివిజన్ టెస్ట్లకు మనకు చాలా చాలా కీలకం కాబట్టి 30 డేస్ కి అయితే ప్లానింగ్ వేసాము. తర్వాత ఎగ్జామ్ కి 30 డేస్ అంటే 30th start చేసాము, మే 30 కల్లా అయిపోతుంది. ఇంకా తర్వాత 1 వీక్ సమయం ఉంటుంది. ఆ 1 వీక్ సమయము మీకు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. లేదా ఆ 1 వీక్ లో మీరు ఏ సబ్జెక్ట్ పైన డల్ గా ఉన్నారు మొత్తము ఇంకా సిలబస్ ని ఒక్కసారి బాగా తరువుగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏం చేసుకోవాలి, రివిజన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రివిజన్ టెస్ట్ లోనే మీకు ఇంకా రివిజన్ కూడా చేయాలి. అంటే 2 రోజులు టైం ఇచ్చాం కాబట్టి ఒక రోజు ప్లానింగ్, ఒక రోజు ఎగ్జామ్ రాసుకోవడము, ఏవైనా డౌట్స్ ఉంటే మళ్ళీ అదే రోజు ఏం చేయాలి, రివిజన్ చేయాలి. అలా క్యుములేటివ్ గా మీరు 30 డేస్ కల్లా సిలబస్ ని కంప్లీట్ గా 100% మీరు ఏం చేయాలంటే రివిజన్ చేసుకోవాలి. సో ఇప్పుడుండే సమయాన్ని బేస్ చేసుకుని అయితే ఎగ్జామ్ కి ఒక 1 వీక్ టు 10 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అయ్యేటట్టుగా ప్లానింగ్ వేసుకోండి. ఎవరు అంటే ఇంకా సిలబస్ కంప్లీట్ కాకుండా ఇంకా ప్రిపరేషన్ లో ఉండే వాళ్ళకు మాత్రం ఒక సలహా ఇస్తున్నా, సిలబస్ కంప్లీట్ మీరు నోట్ ఎగ్జామ్ డేట్ కి ఒక 1 వీక్ లేదా 10 డేస్ కి ముందే కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ వేసుకోండి. ఇప్పుడు 4 అవర్స్ 5 అవర్స్ సరిపోదు. డైలీ నేను 4 అవర్స్ చదువుతున్నాను, 5 అవర్స్ చదువుతున్నాను, ఇదంతా సరిపోదు. మీకు 12 అవర్స్ ప్లానింగ్ కూడా మన వీడియోలో చెప్పాను. ప్రతిరోజు మినిమం 10 to 12 hours చదవాల్సిందే ఫ్రెండ్స్. ఈ 1 మంత్ మీది కాదు అనుకోండి, లైఫే టర్నింగ్ పాయింట్, అది జాబే మీ లైఫ్ టర్నింగ్ అనుకోండి. లైఫే ఖచ్చితంగా ఈసారి ఈ జాబ్ సాధించాలి అనేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీతో ముందుకు వెళ్ళాలి అంటే మాత్రము ఖచ్చితంగా పర్ డే 10 to 12 hours అయితే ఖచ్చితంగా చదవాల్సిందే. మార్నింగ్ చాలా వరకు సమయాన్ని అయితే కేటాయించుకోండి. మరి ఆ 15 రివిజన్ టెస్ట్లు ఏ విధంగా షెడ్యూల్ వేసుకోవాలని నేను క్లియర్గా వీడియోలో కంటిన్యూషన్లో అబ్జర్వ్ చేయండి. మీకు ఒకవేళ ఆ రివిజన్ టెస్ట్ నచ్చితే మాత్రము ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే రివిజన్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
ప్రిపరేషన్ వేరు, రివిజన్ వేరు. సో రివిజన్ లేకుండా నువ్వు ఎంత ప్రిపేర్ అయినా కానివ్వండి వ్యర్థమే. ఒకసారి చదివితే అది మళ్ళీ గుర్తుండేటువంటి సబ్జెక్ట్స్ అయితే ఇవి కాదు, అందరికీ తెలిసిందే. ఒకసారి చదివి వదిలేస్తే మళ్ళీ మీరు ఒక 10 డేస్ తర్వాత ఆ సబ్జెక్ట్ గుర్తుంటుందా అంటే ఉండదు. సో ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ మనకు మైండ్లో స్టోర్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలి? రివిజన్ చేయాలి. సో ఈ 35 డేస్లో ఈ 30 డేస్ మాత్రము, అంటే ఎగ్జామ్కి ఇంకా 1 వీక్ ముందుకే షెడ్యూల్ ఇస్తున్నాం కాబట్టి, షెడ్యూల్ కంప్లీట్ అయ్యే విధంగా ఇచ్చాం కాబట్టి ఈ ఫస్ట్ 30 డేస్ మాత్రము చాలా చాలా కీలకము. అది కూడా ప్రతి రివిజన్ టెస్ట్ కి మీకు 2 డేస్ సమయం ఇస్తున్నాం. ఇచ్చేటువంటి షెడ్యూల్ బేస్ చేసుకొని 2 డేస్ సమయం ఇస్తున్నాం కాబట్టి మీరు ఈ పర్ఫెక్ట్ గా ఈ ప్లానింగ్ ను వినియోగించుకోండి. 100% మీరు సక్సెస్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి కంటిన్యూషన్ గా పే చేసినా పే చేయకపోయినా కానివ్వండి, I mean 300 pay చేసుకున్నా, సో 300 పే చేసుకోలే అనుకున్నా కానివ్వండి, ఓన్ గా అయినా కానివ్వండి, ప్లానింగ్ వేసుకొని చదువుకోండి, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు. ఒక్కసారి ప్లానింగ్ ఏ విధంగా ఉందో అబ్జర్వ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్ల యొక్క మొత్తం షెడ్యూల్ రిలీజ్ చేశాము. మీరు ఒక్కసారి షెడ్యూల్ అబ్జర్వ్ చేయండి. 40 డేస్ షెడ్యూల్. మరి ఆ 40 డేస్లో మీరు రివిజన్ టెస్ట్లు ఎలా రాయాలి, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు ఏ విధంగా కండక్ట్ చేస్తామనేది చాలా క్లియర్గా చెప్పాము. మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, వీడియోకి చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. అదేవిధంగా సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. చాలా తక్కువ అమౌంట్కే మీకు 15 రివిజన్ టెస్ట్లు, అదేవిధంగా 5 గ్రాండ్ టెస్ట్లు సేమ్ చాలా తక్కువ అమౌంట్కి ఇస్తున్నాము. 15 రివిజన్ టెస్ట్లు, అదేవిధంగా 5 గ్రాండ్ టెస్ట్లు. ప్రతి రివిజన్ టెస్ట్ 100 మార్క్స్కి ఉంటుంది. గ్రాండ్ టెస్ట్ మాత్రము DSC exam model paper ఏదైతే ఉంటుందో ఆ మోడల్ పేపర్లో అయితే ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటి ఒక్కసారి షెడ్యూల్స్ అబ్జర్వ్ చేసే ముందు మొదటి 100 మందికి మాత్రము బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాము. కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అడ్మిషన్స్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాము. అంటే గ్రాండ్ టెస్ట్ల బ్యాచ్. ఇంతకుముందు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, క్లాసెస్, ఎగ్జామ్స్ క్లాస్ వైజ్గా, అదేవిధంగా లెసన్స్ వైజ్గా మీకు ప్రీవియస్ వరకు బ్యాచెస్ అయితే రన్ చేయడం జరిగింది. మరి గ్రాండ్ టెస్ట్ బ్యాచ్ అనౌన్స్ చేసాము ఇప్పుడు. మరి ప్రాసెస్ ఏంటో ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఇన్ కేస్ మీరు జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి గ్రాండ్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. గ్రాండ్ టెస్ట్ పర్పస్ నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. MVR Nandyala, MVR Nandyala 8341949272, 8341949272. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. మొదటి 100 మందికి మాత్రమే 300 రూపీస్ ఆఫర్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడే మీరు ఆలస్యం చేయకుండా నా వాట్సాప్ నెంబర్కి గ్రాండ్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి షెడ్యూల్స్ అబ్జర్వ్ చేస్తే 30th నుంచి బ్యాచ్ స్టార్ట్ ఫ్రెండ్. ఈరోజు 27 కదా, 27 అంటే ఈరోజు బుధవారం నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంటే బుధవారం నుంచి ఈ బ్యాచ్ అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఒక రోజు షెడ్యూల్ ఇస్తాము, ఒక రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. అంటే ఇక్కడ ఈ రోజు అంటే రివిజన్ టెస్ట్ మనం ఇక్కడ డే ఇచ్చాం కదా, ఆ రోజు షెడ్యూల్ ఉంటుంది. అంటే మీకు 30th ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి ఏంటి అనేది ఒక షెడ్యూల్ ఉంటుంది. నెక్స్ట్ డే రివిజన్ టెస్ట్లు అయితేనేమో 100 మార్క్స్ ఉంటుంది. గ్రాండ్ టెస్ట్ అయితేనేమో మెయిన్గా DSC exam 160 ప్రశ్నలు 80 మార్క్స్ ఉంటుంది కదా, అక్కడ మీకు DSC process ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. సో మొత్తం మీద రివిజన్ టెస్ట్లు అయితే మొత్తం ఆన్లైన్ ఎగ్జామ్స్ పరంగా కండక్ట్ చేస్తాము. DSC అయితే మెయిన్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందో ఆ క్వశ్చన్ పేపర్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం మాత్రం చేసుకోవద్దు. 30th మీకు షెడ్యూల్ ఇస్తాము. నెక్స్ట్ మే 1న అంటే ఒకరోజు క్లాస్, ఒకరోజు షెడ్యూల్, ఒకరోజు ఎగ్జామ్ అనమాట. సో నెక్స్ట్ రోజు ఎగ్జామ్ ఇస్తాము. సో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మొత్తం అటెంప్ట్ చేసి సబ్మిట్ చేయగానే మీరు ఎన్ని తప్పులు చేశారు, ఎన్ని కరెక్ట్ చేశారు, తప్పు చేసిన వాటి యొక్క ఆన్సర్స్ ఏంటి, మొత్తం మీ ప్రోగ్రెస్ మొత్తం అక్కడే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు చేశారనుకోండి సెర్చ్ చేసుకోండి. సెర్చ్ చేసుకొని మళ్ళీ ఏ సబ్జెక్ట్లో మీరు తప్పు చేశారు ఆ సబ్జెక్ట్ని ఒకసారి మీరు రివిజన్ చేసుకోవడానికి కూడా అదే రోజు అవకాశం అయితే ఉంటుంది. సో ఒక్కసారి షెడ్యూల్ చూద్దాము. మొత్తం క్లియర్గా సిలబస్ షీట్ పక్కన పెట్టుకొని తయారు చేసాం ఫ్రెండ్స్. తెలుగు బేస్ చేసుకొని భాషాంశాల పరంగా విభక్తి ప్రత్యయాలు, విభక్తికాలు, ఉపవిభక్తికాలు, పారిభాషిక పదాలు, ఛందస్సు ఈ టాపిక్స్ని బేస్ చేసుకొని 15 మార్కులకు మీకు తెలుగు క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అంటే అన్ని కలిపే ఉంటాయి. అంటే మొత్తం 100 మార్కులను ఈ విధంగా డిజైన్ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఇంగ్లీష్ బేస్ చేసుకొని articles, prepositions, types of sentences base చేసుకొని 15 మార్క్స్. ఎడ్యుకేషనల్ సైకాలజీలో శిశు వికాసాన్ని బేస్ చేసుకొని 15 మార్క్స్. విద్యా దృక్పథాల్లో విద్యా టాపిక్ ఉంది కదా, భారతదేశ విద్య, స్వాతంత్ర పూర్వం కమిటీలు కానీ అనంతరం కమిటీలు కానీ, విద్యలో జైన విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య లేదా విద్యా నిర్వచనాలు అన్నింటిని బేస్ చేసుకొని మొత్తం మీద 15 మార్క్స్ ఉంటుంది. Next third class maths 15 marks ఉంటుంది. థర్డ్ క్లాస్ EVS 15 marks ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్ ఆ రోజు అనౌన్స్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఆ రోజు జీకే కరెంట్ అఫైర్స్ పరంగా ఏ మంత్లీ మ్యాగజైన్, మీరు జీకేలో ఉండేటువంటి టాపిక్స్ ఏంటి అనేది మొత్తము ఆ రోజు అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. అంటే 30వ తేదీ షెడ్యూల్ ఇస్తాం కదా, ఆ షెడ్యూల్లోనే మీకు జీకేకి సంబంధించినటువంటి టాపిక్స్ ఇవి, కరెంట్ అఫైర్స్ ఈ మంత్లీ మ్యాగజైన్ మొత్తం క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మీకు 30th ఉండేటువంటి షెడ్యూల్. నెక్స్ట్ 31st exam ఉంటుంది. వీటికి సంబంధించి మీరు ఆ 2 రోజుల పరంగా మీరు చదువుకోవడం, ఎగ్జామ్ రాసుకోవడం, రివిజన్ చేసుకోవడం అలా మీరు కంటిన్యూషన్గా ఫాలో కావచ్చు. ఒక్కసారి ఎగ్జామ్ ఓపెన్ అవుతుందా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ సారి కూడా మీరు రివిజన్ చేసుకునేటువంటి అవకాశం కూడా మనమైతే కల్పిస్తున్నాం అనమాట. నెక్స్ట్ సెకండ్ రివిజన్ టెస్ట్ వచ్చేసరికి 2వ తేదీ, నెక్స్ట్ 3వ తేదీ ఎగ్జామ్ ఉంటుంది. అలా మొత్తం 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్, అంటే మొత్తం 20, 22 40 అనమాట. అంటే మొత్తం 40 డేస్ ప్లానింగ్ అనమాట క్లియర్గా. సో నెక్స్ట్ డే భాషాంశాలను బేస్ చేసుకొని సంధులు, సమాసాలు ఇచ్చాము, 15 మార్క్స్ ఉంటుంది. Next parts of speech, tenses base చేసుకొని 15 మార్క్స్ ఉంటుంది. సిలబస్ షీట్ పక్కన పెట్టుకోండి, మీకు క్లియర్గా దానికి అనుగుణంగా ఉందా లేదని మీకు స్పష్టమైనటువంటి అవగాహన అయితే ఏర్పడుతుంది. మూర్తిమత్వాన్ని బేస్ చేసుకొని 15 మార్క్స్కి ఇచ్చాము. విద్యా దృక్పథాలు, ఉపాధ్యాయ సాధికారతను బేస్ చేసుకొని 15 మార్క్స్ ఇచ్చాము. మ్యాథ్స్ 4th క్లాస్ని బేస్ చేసుకొని 5th class అది 15 మార్క్స్. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ ఈవీఎస్ బేస్ చేసుకొని 15 మార్క్స్. జీకే కరెంట్ అఫైర్స్ ఆ రోజు ముందు రోజు చెప్తాము, నో ప్రాబ్లం అనమాట. అంటే ఇక్కడ మీకు మెథడ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. ఎందుకంటే మనం ఒక ఆర్డర్లో వెళ్ళిపోతాం, ఒక షెడ్యూల్ ప్రకారం వెళ్తాం కాబట్టి మెథడ్స్ ఉంటాయి అన్నీ. మొత్తం ఎస్జిటి కంప్లీట్ సిలబస్ మీకు ఒక ప్రాసెస్ ప్రకారం ఉంటుందన్నమాట. ఒక్కసారి చూడండి, అంటే ఇక్కడ 15 15 15 15, 6 పరంగా 15 ఆరులు 90, లాస్ట్లో జీకే కరెంట్ అఫైర్స్ 10 మార్క్స్, మొత్తం 100 మార్క్స్ అనమాట. నెక్స్ట్ రివిజన్ టెక్స్ట్ 3 ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. భాషాంశాల్లో మీకు అలంకారాలు, వాక్యాలను బేస్ చేసుకొని ఇచ్చాము. ఇంగ్లీష్ రైటింగ్ ఆఫ్ డిస్కోర్స్ని బేస్ చేసుకొని 15 మార్క్స్ ఇచ్చాము. వైయక్తిక భేదాలను బేస్ చేసుకొని 15 మార్క్స్ ఇచ్చాము. వర్తమాన భారతదేశంలో విద్యను బేస్ చేసుకొని 15 మార్క్స్ ఇచ్చాము. Fifth class maths 15 marks, fifth class EVS 15 marks, GK current affairs వచ్చేసరికి 10 మార్క్స్. ఇది మీకు డే 3 షెడ్యూల్. నెక్స్ట్ 6th schedule ఉంటుంది, 7thన ఎగ్జామ్ ఉంటుంది. అక్కడికి తెలుగు భాషాంశాలు అయిపోయింది. సో భాషాంశాలు అయిపోయింది మొత్తము. నెక్స్ట్ పదజాలాన్ని బేస్ చేసుకొని సామెతలు, జాతీయాలు, పొడుపు కథలను బేస్ చేసుకొని 15 marks. English poets, essayist, novelist, dramatist and their works base చేసుకొని 15 మార్క్స్. అభ్యసనం చాలా లెంత్ కాన్సెప్ట్ కాబట్టి సగం సిలబస్, ఆ సగం సిలబస్లో మీరు ఏం చదవాలనేది ఆ రోజు చెప్తాం. అంటే పలానా పర్టికులర్ అంటే స్మృతి విస్మృతి మొత్తం ఏ టాపిక్స్ పరంగా ఇవి చదవండి, ఇవి చదవండి అని మీకు క్లియర్గా చెప్తాను అనమాట. నెక్స్ట్ చట్టాలు హక్కులను బేస్ చేసుకుని బాలల హక్కుల విద్య, మానవ హక్కులు, సమాచార హక్కు చట్టము, విద్యా హక్కు చట్టం, ఆర్టీఈ వీటిని బేస్ చేసుకొని 15 marks. Next 6th class maths, 6th class science, GK current affairs base చేసుకొని. నెక్స్ట్ రివిజన్ టెస్ట్ 5 పదజాలాన్ని బేస్ చేసుకొని అర్థాలు, పర్యాయ పదాలు. Next English pronunciation sounds of dictionary, ఇక్కడికి ఇంగ్లీష్ కంటెంట్ పరంగా అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని అభ్యసనము సగం ఇచ్చాము, అంటే రిమైనింగ్ సగం మీకు టాపిక్స్ ఆ రోజు ఏంటో చెప్తాము. ఇక్కడికి మీకు ఎడ్యుకేషనల్ సైకాలజీ అయిపోయింది. నెక్స్ట్ విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టము, జాతీయ విద్యా విధానం, ఇక్కడికి క్లియర్గా విద్యా దృక్పథాలు అయిపోయింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మీకు డే 5 వచ్చేసరికి, అంటే షెడ్యూల్ రివిజన్ టెస్ట్ 5కి వచ్చేసరికి మీకు ఏమేం సిలబస్ అయిపోయిందంటే విద్యా దృక్పథాలు పూర్తిగా అయిపోయింది, ఎడ్యుకేషనల్ సైకాలజీ పూర్తిగా అయిపోయింది. అంటే రెండు సబ్జెక్టులు మీరు పూర్తిగా రివిజన్ చేయాలి. ఇంకా రివిజన్ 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 అంటే రెండు సబ్జెక్టులను రివిజన్ చేయాలి. మిగతా షెడ్యూల్స్ని ఫాలో అవుతూ ఈ రెండింటిని మీరు ఇంకా బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలన్నమాట. నెక్స్ట్ ఇంగ్లీష్ ఇక్కడికి కంటెంట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ మ్యాథ్స్ 7th class ఇచ్చాము, 6th class social base చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ రివిజన్ టెస్ట్ 6 అంటే ఇక్కడ మీకు 10th schedule ఉంటుంది, ఇక్కడ 8th schedule ఉంటుంది, 8th schedule ఉంటుంది, 9th exam ఉంటుందని చెప్పాం కదా. ఇక్కడ 10th schedule ఉంటుంది, 11th exam ఉంటుందన్నమాట. నెక్స్ట్ పదజాలాన్ని బేస్ చేసుకున్న నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతి, ఇక్కడికి మీకు పదజాలం అయిపోయింది, భాషాంశాలు అయిపోయినాయి అనమాట తెలుగు పరంగా. మొత్తం మీద క్లియర్గా వస్తాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇచ్చినటువంటి కవి పరిచయాలు కానీ నెక్స్ట్ ఆ షెడ్యూల్ ఉంటుంది, తర్వాత మెథడ్స్ ఉంటుంది, మొత్తం క్లియర్గా ఉంటుంది, క్లియర్గా ఏది మిస్ కాము. సో ఇంగ్లీష్ అక్కడికి కంటెంట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ కంటిన్యూషన్లో ఏం స్టార్ట్ చేసాము, మెథడ్స్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇంగ్లీష్ కంటెంట్ చాలా తక్కువ ఉంది, మొత్తం 7 టాపిక్సే ఉన్నాయన్నమాట. Next methods. Next 7th class ఇక్కడ సోషల్ కవర్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ ట్రై మెథడ్స్ కవర్ చేసాము చూడండి. ఎందుకంటే విద్యా దృక్పథాలు, ఎడ్యుకేషనల్ సైకాలజీ మీరు ఇంకా రిలేటెడ్గా రిపీట్ రిపీట్ అవుతూ ఉండాలి. సో ఆ టాపిక్లో మీకు ట్రై మెథడ్స్ అనేది యాడ్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ టాపిక్ పరంగా శాస్త్రాలు, స్వభావము, పరిధి, చరిత్ర, వాటి యొక్క నిర్వచనాలు, అంటే గణిత శాస్త్రం పరంగా, విజ్ఞాన శాస్త్రం పరంగా, సాంఘిక శాస్త్రం పరంగా మొత్తం మీద వాటి యొక్క శాస్త్రాలు ఏంటి, పరిధి ఏంటి, చరిత్రలు ఏంటి, వాటి గురించి మొత్తం క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ మ్యాథ్స్ 8th class అంటే కొంచెం డెప్త్ కాబట్టి సెమిస్టర్ 1 మొత్తం మీకు సెమిస్టర్ 1లో 8 లెసన్స్ 7 లెసన్స్ ఉన్నాయి, మీకు ఆ రోజు క్లియర్గా చెప్తా. సో మొత్తం మీద సెమిస్టర్ 1 ఇచ్చాము. నెక్స్ట్ 7th class సైన్స్ని బేస్ చేసుకొని ఇచ్చాము. జీకే కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకొని 10 మార్క్స్, అంటే జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఇంకా లాస్ట్ రివిజన్ వరకు ఉంటాయి అన్నమాట. కంటిన్యూషన్లో మీకు అలా ఫాలో అవుతూనే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా అనమాట, ఈ విధంగా అన్నీ ఇస్తామన్నమాట. మొత్తము రివిజన్ టెక్స్ట్ 15 వచ్చేసరికి మీకు ఎస్జిటి సిలబస్ మొత్తం కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. 100% మీకు ఎస్జిటి సిలబస్ మొత్తం అయితే కవర్ అవుతుందన్నమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా ఇంకెన్ని ఉన్నాయి, 14 రివిజన్ టెస్ట్, ఎన్ని 9 రివిజన్ టెస్ట్ ఉన్నాయి. అంటే మీకు 26th లేదా 28thకి, అంటే మే 26th లేదా 28th కల్లా రివిజన్ టెస్ట్లు అయిపోతాయి. నెక్స్ట్ కంటిన్యూషన్లో 10 డేస్ అంటే మనకు 6th నుంచి ఎగ్జామ్స్ కదా, ఆ 6th లోపుకి మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇంత పకడ్బందీగా మీకు రివిజన్ టెస్ట్ రాయకుండా డైరెక్ట్గా గ్రాండ్ టెస్ట్ రాయడం వల్ల ఉపయోగం ఉండదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రివిజన్ టెస్ట్లు రాయకుండా గ్రాండ్ టెస్ట్ రాయడం చాలా చాలా కష్టము. అందుకే ఫస్ట్ రివిజన్ టెస్ట్లు ఫాలో అవ్వండి. ఇదేంది 6 ఇచ్చాడు మిగతా ఉండవంటే ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. అంటే మనం షాంపిల్గా ఇలా ఉంటుందని మీకు ఒక షాంపిల్ వీడియో రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. పేమెంట్ వాళ్ళకు మొత్తము 15 రివిజన్ టెస్ట్లు క్లియర్గా షెడ్యూల్స్ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంత మంచి అవకాశము, అది కూడా కేవలం 300 రూపీస్కే ఫ్రెండ్స్. మొదటి 100 మందికి మాత్రమే ఆఫర్. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే, ఎందుకంటే 100 మంది అంటే పెద్ద విషయం కాదు కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి గ్రాండ్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి.